మంగళగిరిలోని జనసేన పార్టీ సిబ్బంది ఇళ్లలో పోలీసులు సోదాలు చేయడం సిగ్గుచేటని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు అన్నారు. గురువారం నగరంలోని ఏసీ నగర్ సెంటర్లో ఉన్న జనసేన నగర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పార్టీ సిబ్బందిపై అక్రమ కేసులు బనాయించి భయభ్రాంతులకు గురి చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఈ వ్యవహారంపై పోలీసు ఉన్నతాధికారులు మంగళగిరిలో జరిగిన సంఘటనపై విచారణ జరిపించి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. వచ్చేది జనసేన తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వమేనని చెప్పారు. తమకు పోలీసులు అంటే గౌరవం ఉందని, వారు కూడా పార్టీలకు కొమ్ము కాయకుండా వ్యవహరించాలన్నారు. ఈ కార్యక్రమంలో షేక్ కంతర్ నాగర్, నగర నాయకులు షకీర్, ప్రతాప్, దీపక్, లోకేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టుకునే దానికి ముఖ్య కారణం రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలపైన. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత సిబ్బంది మీదకి, అదేవిధంగా జనసేన పార్టీ మీడియా టీం, అదేవిధంగా సోషల్ మీడియా టీం వీళ్ళందరూ కలిసి మంగళగిరి పక్కన ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటుంటే దగ్గర దగ్గర దరిదాపులో 100 మంది పైన జనసేన పార్టీ సంబంధించిన స్టాఫ్ అందరూ నివాసం ఉంటుంటే ఆ నివాసయోగ్యమైన ఇళ్ళకి రాత్రిళ్ళు అర్ధరాత్రులు పోలీసులు ఎటువంటి సర్చ్ వారెంట్ లేకుండా అందరి ఇళ్ల మీదకి వెళ్ళి దౌర్జన్యంగా అక్కడ వాచ్మ్యాన్ తలుపు తీయకపోతే వాచ్మ్యాన్ భార్యని అసభ్య పదాజాలంతో తిట్టడం, అదేవిధంగా ఏ విధంగా పరిపాటి అని చెప్పి అడుగుతున్నాము. ఎందుకంటే ఈరోజు సర్చ్ వారెంట్ లేకుండా ముందర అసలుకి రావడం అనేది నిజంగా చాలా ఖండించాల్సిన విషయం. అదేవిధంగా పోలీసులు తీరు చూస్తుంటే ఏదో ఒక దొంగలుగా, ఒక స్మగ్లర్లుగా ఏ విధంగా అయితే వారితో వ్యవహరిస్తారో, ఒక సామాన్య వ్యక్తుల మీద, ఒక పార్టీ కోసం పనిచేస్తున్న జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత సిబ్బంది మీద, జనసేన పార్టీ మీడియా టీం మీద మీరందరూ ఇటువంటి దౌర్జన్యాలు చేయడం నిజంగా నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఉన్నతాధికారులు కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు అక్కడికి ఏ పోలీసు వాళ్ళు అయితే వెళ్ళారో వాళ్ళందరినీ పిలిపించి ఎందుకు వెళ్ళారని చెప్పి వాళ్ళ మీద వివరణ తీసుకొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా నెల్లూరు నగర జనసేన పార్టీ నుంచి కానీ ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ శ్రేణులు కానీ ఊరుకునేది లేదని ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రంలో పరిస్థితులు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మనం నేర్చుకోగలిగింది ప్రతి ఒక్క సామాన్యుడు ఏంటంటే, దొంగతనాలు ఎలా చేయాలి, దౌర్జన్యాలు ఎలా చేయాలి, గూండాయిజాలు ఎలా చేయాలి, ఏ విధంగా ఇటువంటి నీచ సంస్కృతి తప్ప ఎటువంటిది ఈ రాష్ట్రంలో అభివృద్ధి అయితే ఇప్పుడు దాకా తీసుకురాలేదు. మరొకసారి కూడా చెప్తున్నాం, రానున్నది జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి గవర్నమెంట్. పోలీసులు వారు దయచేసి గుర్తుపెట్టుకోవాలి, కేవలం 40 రోజులు మాత్రమే ఉన్నాయి ఎన్నికలకు. మీరు పోలీసులంటే ప్రజల కోసం పనిచేయాలే కానీ ఒక పార్టీ తొత్తులుగా వ్యవహరించకూడదు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పోలీసుల్ని ఏ విధంగా వాడుతున్నారు, గవర్నమెంట్ని ఏ విధంగా వాడుతున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనంగా కనిపిస్తుంది. రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీకి నిజంగా ఒక భయం మొదలైంది, గుండెల్లో ఒక జంకు మొదలైంది. ఎందుకంటే ప్రజల్లో ప్రజాదరణ చూస్తుంటే రానున్నది మా గవర్నమెంటే అని చెప్పి, అందుకని ప్రజల్ని ఈ డైవర్షన్ చేసేదానికి ఇటువంటి రైడింగ్స్ కానీ ఇటువంటివన్నీ పెడుతున్నారు. మీ తాటాక చప్పుళ్లకు ఇక్కడ బెదిరే వాళ్ళు ఎవరూ లేరు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన పార్టీలని అధికార దిశగా పరుగులు పెడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నగరాధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. నిన్న రాత్రి జరిగిన బీభత్సమైన కారణం ఏదైతే ఉందో, అసలు అక్కడ ఏం జరిగింది, అక్కడ ఏ విధంగా ఒక భయభ్రాంతుల్ని గురి చేయడానికి మీరు చేసిన పన్నాగం అక్కడ పాస్ అవ్వలేదు, అది ఫెయిల్ అయిందని చెప్పి 100% మేము జనసేన పార్టీ తరఫు నుంచి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ సిబ్బంది అయితేనేమి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి జనసేన పార్టీ సోషల్ మీడియా విభాగానికి చెందిన కొంతమంది నాయకులు ఇళ్లలో సెర్చ్ చేయడం చాలా దురదృష్టకరమైన చర్యగా మేము తీవ్రంగా పరిగణిస్తున్నాము. మీరు ఏ విధంగా మీరు వెళ్ళారంటే అక్కడ ఏదో గొడ్డలతో తీసుకొని గొడ్డలు నరికి బాత్రూంలో దాచిపెట్టారా, లేకపోతే ఏమన్నా గంట అరగంట అని చెప్పి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటే ఏమన్నా మీకు ఫోన్స్ వస్తే మీరు ఏమన్నా పోలీసు వాళ్ళని పంపించి ఈ విధంగా గంట అరగంట అని చెప్పి మాట్లాడుతున్నారు, తొందరగా వెళ్ళి వాళ్ళని క్యాచ్ చేయండి అని చెప్పి, లేకపోతే ఏమన్నా న్యూడ్ వీడియోస్ చేసుకుంటూ న్యూడ్గా నిలబడి వీడియో కాల్స్ చేస్తూ ఉంటే ఏమన్నా మీరు వెళ్ళి తొందరగా వాళ్ళని అరెస్ట్ చేయండి అని చెప్పి పోలీసుల్ని పైనుంచి ఎవరన్నా పంపించారా అనే విధంగా నిన్న భయభ్రాంతులను గురి చేసే విధంగా నిన్న మీరు వెళ్ళి సెర్చ్ చేయడం జరిగింది. అక్కడ చూస్తే ఏమంటే అక్కడ ఏమీ లేదు, మీరు వెళ్ళాల్సింది, మీరు అడ్రస్ మర్చిపోయినట్టున్నారు, మంగళగిరికి కాదు మీరు వెళ్ళాల్సింది, తాడేపల్లిగూడెంకి వెళ్ళాలి, తర్వాత ఏంటంటే వైసీపీ వాళ్ళ కొంపలకి వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మీకు ఏ విధంగా గంజాయి కావాలంటే గంజాయి దొరకద్ది. అదేవిధంగా మాదక ద్రవ్యాలు ఏ మందు కాడ నుంచి ఇంకో రకరకమైన ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ప్రతి ఒక్క వైసీపీ నాయకుల ఇళ్లల్లో చాలా గట్టిగా ఉన్నాయి. కట్టలు కట్టల పాములు కూడా అక్కడ గట్టిగా పరిచుంటారు. అక్కడికి వెళ్ళి సెర్చ్ చేయండి. మా జనసేన వాళ్ళు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. మీరు నిన్న చేసిన ఈ చర్యకి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు ఏ విధంగా చేశారంటే ప్రజల్ని ఒక గందరగోళంగా అయోమయంకి గురి చేస్తే రాబోయే ప్రభుత్వం ఏమన్నా ప్రజలు అయోమయం డైవర్షన్లో పడిపోతారేమోనని చెప్పి మీరు ఈ విధంగా నిన్న క్రియేట్ చేశారు. కానీ ప్రజలు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. రాబోయేది జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వమే. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. మీకు బుద్ధి చెప్పే రోజు తొందరలోనే వస్తుందని చెప్పి.
అందరికి నమస్కారం. ఈరోజు మా నగర అధ్యక్షుడు మరియు జిల్లా అధ్యక్షులు వారి ఆదేశ ప్రకారం ఈ ప్రెస్ మీట్ ఏంటంటే, నిన్న అర్ధరాత్రి మా జన సైనికులు మరియు సోషల్ మీడియా ఇంటిపైకి పోలీసులు చప్పాపెట్టుకుని దాడి టైప్ వెళ్ళారండి. ఇలాంటి తాటాకు చప్పులకి జన సైనికులు ఎవరూ భయపడరు. రానున్నది జనసేన టీడీపీ ప్రభుత్వం, దీనికి తప్పక మూల్యం చెల్లించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.